నమస్తే, నేను విచారి, Akshara Media కు స్వాగతం. తిరుపతి తర్వాత దాని పక్కన అంతటి ప్రాశస్త్యమైన పుణ్యక్షేత్రం తిరుచానూరు. అలివేలు మంగాపురం అని కూడా అంటాం అమ్మవారి పేరు మీద. ఈ తిరుచానూరులో అమ్మవారి పద్మావతి అమ్మవారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 28 నుంచి డిసెంబర్ 6 వరకు వైభవంగా జరుగుతాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు మొత్తం పూర్తయినాయి. దీనికి సంబంధించి బుధవారం నాడు రాత్రి, అంటే నిన్న రాత్రి శాస్త్రోక్తంగా బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. సాయంత్రం 6 గంటల నుంచి, అంటే నిన్న రాత్రి 8 గంటల 8:30 గంటల వరకు కూడా ఈ పుణ్యావచనం, రక్షాబంధనం, సేనాధిపతి ఉత్సవం, యాగశాలలో అంకురార్పణ కార్యక్రమాలు ఆగమ శాస్త్రోక్తంగా జరిగినాయి. ఈ కార్యక్రమంలో జైవో వీరబ్రహ్మం ఆయన అంటే వాళ్ళ దంపతులు, పూజ అర్చకులు పాల్గొన్నారు. చాలా పవిత్రంగా శాస్త్రోక్తంగా బుధవారం నాడు తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చాలా వైభవంగా చాలా ఘనంగా జరిగింది. ఎప్పటిదాకా ఉంటాయి ఈ బ్రహ్మోత్సవాలు అంటే డిసెంబర్ 6 తారీఖు వరకు కొనసాగుతూనే ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఒక ఆనవాయితీ తెలియదు కానీ ఎప్పటి నుంచో వస్తుంది ఇక్కడ. ఇదే తిరుచానూరులో అమ్మవారి బ్రహ్మోత్సవాల ముగిసింపు సందర్భంగా చెక్క స్నానం చేసే లాస్ట్ రోజు ఆ కోనేరులో స్నానాలు చేసేందుకు భక్తులు ఎగబడతారు. ఈ ఎగబడేటప్పుడు మన ఉంటారు కొంతమంది తన చేతిలాగా వారి దొంగలు ఉంటారు. ఇది మెల్ల గొలుసు కొట్టుకుపోవటం, జేబులలో పాకెట్లో పాకెట్ మన జేబు దొంగలు ఎక్కువగా విజృంభిస్తారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. అయినా కూడా అది మరి పోలీసులు అంతా నిఘా వేసినా దీన్ని ఆపలేకపోతున్నారు. మరి ఈసారి కూడా అలాంటి చేతి లాగా వాళ్ళు జరగకుండా ఈ జేబు దొంగలు తమ చేతులకు పని పెట్టకుండా పోలీసులు గట్టి నిఘా వేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక పూనకం వచ్చినట్టు ఆ స్నానం రోజు ఆ కోనేటు స్నానం చేయనందుకు భక్తులు పూనకం వచ్చినలాగా ఎగబడతారు. అదే ఈ దొంగలకు ప్లస్ పాయింట్గా మారుతుంది. కాబట్టి ఈ విషయంలో పోలీసులు కాస్త ఆలోచించి ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలకు జరగకుండా అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రశాంతంగా ఇలాంటి చిన్న చిన్న లోటుపాటు కూడా లేకుండా ముగించాలని కోరుకుందాం. ఆ అమ్మవారి కరుణా కటాక్ష భిక్షాలు ఉంటే అన్నీ సవ్యంగానే సాగుతాయి.